తర్వాత కాంగ్రెస్ పార్టీ వీటి అన్నిటిని అభివృద్ధి చేసిన తర్వాత ఇవాళ మీ భూముల విలువ పెరిగింది ఇవాళ రంగారెడ్డి జిల్లాలో భూమి దేశంలోనే ఎక్కడ లేనంత విలువ వంద కోట్లకు ఎకరం అమ్ముడుపోయే భూమి ఎక్కడైనా ఈ భూమి మీద ఉంది అని అంటే అది రంగారెడ్డి జిల్లాలోనే అని చెప్పి నేను ఈ సందర్భంగా మా చెప్పదలుచుకున్నా భవిష్యత్తులో మా ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తుంది ఔటర్ రింగ్ కి ఇంకొక త్రిపుర రీజనల్ రింగ్ రోడ్ నిర్మించాలి అని కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చినాం మూడు వందల అరవై కిలోమీటర్ల చుట్టూత తెలంగాణను మొత్తం ఒక వడ్డానంగా మనము రీజనల్ రింగ్ ని తెచ్చుకున్నాము రీజనల్ రింగ్ తో పాటు రేడియల్ రోడ్స్ కూడా మనం అభివృద్ధి చేసుకుంటున్నాము అప్పుడు రంగారెడ్డి భూములు బంగారం అవుతాయి ఆ ప్రాంతంలో పరిశ్రమలు రావాలన్నా ఐటీ కంపెనీలు పెట్టాలన్నా మన ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా ఈ హైదరాబాదు నగరం చుట్టూతో వచ్చే రీజనల్ రింగ్ రోడ్డును మనం తొందరలోనే అభివృద్ధి చేసుకోవాలి ఇవాళ ఇదే కాకుండా ఈ ప్రాంతానికి మెట్రో రైలు కూడా రావాలి అందుకే నూతనంగా మెట్రో రైలు ప్రతిపాదనలు ఉప్పల్ నుంచి ఎల్బీనగర్ ఎల్బీ నగర్ నుంచి నగర్ వరకు ఇవాళ మెట్రో రైలు వేయడానికి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకునే తొందరలోనే మన హయత్ నగర్ కు మెట్రో రాబోతున్నది ఎల్బీ నగర్ నుంచి ఓవైసీ హాస్పిటల్ ఓవైసీ హాస్పిటల్ నుంచి చాంద్రాయనగుట్ట చాంద్రాయనగుట్ట నుంచి పీతి రోడ్ అక్కడ నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు ఇవాళ మనం మెట్రోను ఏర్పాటు చేసుకోబోతున్నాం రేపు ఎవరైనా హయత్నగర్ లో మెట్రో ఎక్కినరంటే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు అంతరాయం లేకుండా ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ నుంచి ఓఎస్సీ హాస్పిటల్ అక్కడ నుంచి గుట్ట అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కు పోయేటట్టు ఇవాళ మనం మెట్రో రైలు వేసుకుంటున్నాం దీనికి సంబంధించి అన్ని ప్రణాళికలు సిద్ధమైనవి ఆరు నెలలు మన ప్రభుత్వం వచ్చి అయి పూర్తి చేసుకుంటే మూడు నెలలు పార్లమెంట్ ఎన్నికలనే ఎన్నికల కోడులోనే మన కాలం గడిచిపోయింది నిన్న మన్ననే ఎన్నికలు ముగిసినాయి ఇప్పుడే పరిపాలన మీద దృష్టి పెట్టినాం ప్రణాళిక బద్దంగా అభివృద్ధి చేసుకోవాలి అదేవిధంగా మహేశ్వరం ప్రాంతంలో ఏదైతే ఇరవై ఐదు వేల ఎకరాల భూసేకరణ జరిగిందో మొత్తం ఐటీ ఫార్మా కంపెనీలు పెడితే మన ప్రాంతం అంతా అవుతుందన్న ఆలోచనతోని అక్కడ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లాలని అక్కడ యూనివర్సిటీలు పెట్టాలని అక్కడ ఐటీ కంపెనీలను పెట్టాలని అక్కడ పెట్టే ఫార్మా కంపెనీలలో కూడా పొల్యూషన్ లేకుండా ఓన్లీ టాబ్లెట్స్ తయారు చేసే కొంత భాగమే ఇవ్వాలని ఎలక్ట్రిక్ కార్లను ఉత్పత్తి చేసే పరిశ్రమలను తీసుకురావాలని బ్యాటరీలను తయారు చేసే పరిశ్రమలను తీసుకురావాలని అక్కడనే స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టాలని అక్కడనే మెడికల్ హెల్త్ హబ్ క్రియేట్ చేసి మెడికల్ టూరిజంలో ప్రపంచంలో నుంచి ఎవరికి ఏ వైద్యం కావాలన్నా మన హైదరాబాద్ ఎయిర్పోర్టు నుంచి మన రంగారెడ్డి జిల్లాలో ఒక మెడికల్ టూరిజంని అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని ప్రణాళికలన్నీ మా మిత్రులు ఐటీ అండ్ ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు తొందరలోనే హైదరాబాద్ నగరం ముఖ్యంగా సైబరాబాద్ అని ఏదైతే క్రియేట్ చేసిందో అట్లాంటిది న్యూయార్క్ నగరంతో పోటీ పడే విధంగా మహేశ్వరంలో ఒక కొత్త నగరాన్ని నిర్మించాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఈ పక్కనే రామోజీ ఫిలిం సిటీ ఉన్నది మీకు అందరికీ తెలుసు రామోజీ ఫిలిం సిటీ దేశంలో ఉండే సినిమా షూటింగ్లకు ఈరోజు ఉపయోగపడుతుంది కానీ మా ప్రభుత్వం ఇంకొక ఫిలిం సిటీని క్రియేట్ చేయాలని ముంబైలో మహారాష్ట్రలో ఉన్న హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం ఇక్కడికి రావాలి మన రాచకొండ గుట్టలు మన ప్రాంతం అద్భుతంగా మనము ఊటీలు ఎక్కడెక్కడికోబోతున్నాం ఒక్కసారి మునుగోడు వెనక ప్రాంతము ఇబ్రహీంపట్నం ముందు ప్రాంతం రామోజీ ఫిలిం సిటీ పక్క నుంచి ఆ తండాలకు నేను ఎన్నికల ప్రచారంలో పోతే అద్భుతంగా మనకు ఊటీ కంటే అద్భుతంగా మన ప్రాంతం కనిపించింది ఈ ప్రాంతంలో అద్భుతమైన సినిమా షూటింగ్లను చేపట్టడానికి అవకాశం ఉంది రాచకొండ ప్రాంతాన్ని ఒక అద్భుతమైన ఫిల్మ్ ఇండస్ట్రీకి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి అని ఇవాళ మన ప్రభుత్వం ఆలోచన చేస్తున్నాయి ఇవన్నీ నేను ఎందుకు మిత్రులకు వివరిస్తున్నా అంటే రాబోయే రోజుల్లో రంగారెడ్డి జిల్లాకు మహర్దశ పట్టబోతుంది ప్రపంచానికి ఒక పర్యాటక క్షేత్రంగా మన రంగారెడ్డి జిల్లా మారబోతుంది మన పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఇవాళ ఆయన ఈయన ఏమి చేస్తలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు నేను అడగదలుచుకున్న ఓడినోళ్ళను ఇంట్లో వండుకున్నోళ్లను ఫామ్ హౌజ్ లో ఉంటున్నోళ్ళను ఈ ఔటర్ రింగ్ రోడ్ మీ తాత తెచ్చినా అని నేను అడుగుతున్నా ఈ అంతర్జాతీయ ఎయిర్పోర్టు మీ ముత్తాత నేను కట్టినా సైబరాబాద్ లో ఉన్న ఐటీ పరిశ్రమలు ఫార్మా ఇండస్ట్రీస్ ని మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినవి కాదా అవి తెచ్చినందుకే హైదరాబాద్ నగరం మహానగరంగా మారింది మీరేం ఆ హైదరాబాద్ నగరానికని నేను అడుగుతున్నా మీరు తెచ్చింది ఉంటే గంజాయి తెచ్చుంటారు డ్రగ్స్ తెచ్చుంటారు ఈ నగరానికి కానీ మేము ఫార్మా కంపెనీలను తెచ్చినాము ఐటీ కంపెనీలను తెచ్చినాము అంతర్జాతీయ ఎయిర్పోర్టు తీసుకొచ్చినాము అవుటర్ రింగ్ రోడ్ తీసుకొచ్చినాము ఇవాళ ఇంకా విస్తృతంగా విశ్వ నగరంగా మార్చడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు మేము చేస్తుంటే పొద్దున్న లేస్తే కాళ్ళల్లో కట్టెలు పెట్టే మాటలు అయిపోయింది అయిపోయింది కూలిపోయింది కూలిపోయింది అన్నాడు